Thank you, thank you Baba, love you.
Thank you. ఆ తర్వాత సుధీర్ గారు, నాకు ఒక సందేహం వచ్చింది. ఆయన ప్రభాస్, మీ సుబ్బరాజు ధనరాజు. ఆగండి, మైక్ ఆన్ చేయాలి. ఇక్కడ సుబ్బరాజు గారు, ధనరాజు గారు.
వినిపిస్తుందా? వినిపిస్తుందా? ఓకే.
కొంచెం నందు గురించి కూడా చెప్పాలి బాబు. అందరికీ నమస్కారం అండి. ఏం మాట్లాడాలో కూడా టెన్షన్గా ఉంది. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న పెద్దలకు ఏం మాట్లాడాలో కూడా టెన్షన్గా ఉంది. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం. సో అందరూ అందరి గురించి మాట్లాడేశారు. సో వాళ్ళ గురించి కొత్తగా పాయింట్స్ చెప్పడానికి ఏం లేదు. I wish the entire team very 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 good luck. And నందుది నాది it's been ages మా జర్నీ స్టార్ట్ అయ్యి. సో లాస్ట్ టైం ధనరాజన్నతో ఎలా చెప్పానో, నందుది నాది కూడా యుఎస్లోని వద్దా? ఓకే సరే,
వద్దా ఏంటి? కాదు, ఇదేంట్రా,
ఏమని అది కాదు, నేనేం అనలేదు.
నాకు పెళ్ళైపోయింది యుఎస్లో. అదే చెప్పు, ఫినిష్ చేయి మళ్ళీ. యుఎస్లో ఏం
యుఎస్లో బాగా సపోర్ట్ చేశారు నన్ను అన్ని విషయాల్లోని.
ఫస్ట్ టైం యుఎస్ వెళ్ళినప్పుడు కలిసి తిరిగాం అంతేగా.
అదే సపోర్ట్ చేశారన్న, ఇంకేమన్నా?
సపోర్ట్ ఏంటి, షాపింగ్కి వెళ్ళాం అందరం, షాపింగ్కి వెళ్ళాం శౌర్య భయ్య అంతే.
అదే చెప్తున్నాను. So and Nandu is a very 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 hard working guy. పర్సనల్గా కూడా నాకు బాగా తెలుసు. సో
కాదు, దాని కంటిన్యూషన్ అది చెప్తుంటే హార్డ్ వర్క్ గై అంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు అన్న కంటిన్యూషన్ అలా చెప్పకూడదు. ఓకే రైట్, ఓకే.
అలా కాదు, మామూలుగా Nandu is a very hard working guy. So I wish him very very huge success with this film. And Rashmi garu, After so long <clears throat> Rashmi గారి గురించి మాట్లాడడం కదా.
గట్టిగా గట్టిగా రావట్లేదు.
గ్యాప్ రాలే, ఇచ్చాం కావాల్సి వచ్చి. మళ్ళీ రష్మి గారిని ఒక చిన్న గ్యాప్. రెడీ కుర్రాళ్ళు, రెడీ. రష్మి గారిని ఒక చిన్న గ్యాప్.
టేక్.
నెక్స్ట్
గట్టిగా.
రష్మి గారు.
అన్నా ఏయ్,
సార్ వాళ్ళంటే బాగుంది సార్, మీరు ఈ గెటప్లో ఉండి అన్న అంటే ఓకే. సో ఇందాక ధనరాజ్ అన్న చెప్పినట్టు basically she inspires so many people, like I mean అందులో నేను ఒకడిని తనని చూసి ఇన్స్పైర్ అయిన వ్యక్తుల్లోని. సో యా
thank you. ఒక్కసారి రొమాంటిక్ సాంగ్ రిలీజ్ అంటే ముగ్గురు.
చెప్పండి మీరు.
నేను చెప్తే బాగుంటుందా?
రొమాంటిక్ సాంగ్ అనాలి ఖచ్చితంగా.
అచ్చా, థర్డ్ సాంగ్ ఆఫ్ బొమ్మ బ్లాక్ బస్టరే,
Which is romantic, which is romantic, romantic, romantic.
which is fantastic.
అక్కడ చూస్తారు.
Okay అండి, మీరు చెప్పారుగా. Okay, which is romantic.
అది చాలు.
Third song on screen. ఎయ్
కానీ గ్రేట్ ఏంటంటే కాదు పాపం నిజంగా సుధీర్కి రొమాంటిక్ అని పలకడం రాదు, ఎందుకంటే చేయడం తప్ప ఎప్పుడు.
నిజంగా
లేదు లేదు
రెడీ రెడీ వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ రెడీ, దగ్గరలోనే ఉంది. ఆల్రెడీ వాళ్ళు అదే చెప్తున్నా, ఆల్రెడీ
నేను చచ్చిపోతే అదే అలాగే
అదే నేను
బావా, అది కోరస్ ఇద్దామన్నా.
చచ్చిపోతే
బావా
వా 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 వా.
వా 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 వా
మధ్యలో ఏంటిది
కోరస్
రాజేష్, ఇదే ఇది రీమిక్స్. రాజేష్ remix
రీమిక్సా? Okay okay okay
నువ్వు అప్పుడప్పుడు
గజాలా.
okay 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 sir, sorry sorry, I understand.
Ready ready.
నేను చచ్చిపోతే
వా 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 వా.
నువ్వు ఏడుస్తావు ఏడవవు.
అని. అరే వారు
అంటున్నారా?
నువ్వు ఏడిస్తే
ఇది అయ్యేలోపు సినిమా రిలీజ్ అయిపోద్ది. ఇది అంటే చాలా మంచిది, ఇరగదీస్తున్నావు.
ఏంటే
నువ్వు ఏడుస్తావు ఎందుకురా?
లేదు లేదు,
నువ్వు ఏడిస్తే నేను సన్నిమో.
super, really huge round of applause guys, huge round of applause guys, really.
బాగుంది బాగుంది, చాలా బాగుంది. నువ్వు మామూలుగా
I enjoyed lot sir. నేను టైర్డ్, రెస్ట్ తీసుకుంటా కొంచెం.
మనస్ఫూర్తిగా చెప్తావు కదా, అలా ఒకసారి చెప్పే, లేకపోతే నువ్వేం చెప్పావు అర్థం కాదు.
అలా ఆల్రెడీ ఇవాళ ఉదయం శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళినప్పుడు చెప్పా, 3 రోజుల ముందు ఎక్స్ట్రా జబర్దస్త్కి వెళ్ళినప్పుడు చెప్పా.
అక్కడెందుకే బొమ్మ బ్లాక్ బస్టర్లో చెప్పు, బొమ్మ బ్లాక్ బస్టర్లో చెప్పు వీడి కోసం.
ఇప్పుడు బొమ్మ బ్లాక్ బస్టర్ చెప్పాలి కదా బాబాయ్ నా కోసం.
అందుకే అన్న సినిమా ప్రమోషన్ కాకుండా మా ప్రమోషన్ ఎందుకు అని సినిమా ప్రమోషన్.
ఇది ప్రమోషన్ కాదు, ఎమోషన్ లా ఉంది, ఇది ప్రమోషన్ లా లేదు. But thank you so much darling.
Yeah
Moving on.
ఏం చేయాలి?
ఇప్పుడు ఆ డైలాగ్ ఉందిగా, ప్రభాస్ గారి డైలాగు, రాజేష్ అన్న,
నేను సుబ్బరాజు గారు.
మీరిద్దరు నాది అయిపోయింది.
రాజేష్ అన్న,
ఓకే సుధీర్,
ఏమైపోయింది?
రాజేష్ అన్నకి ఇంకోట
అయితే ఇప్పుడు రాజేష్ బావా చెప్పే.
హలో,
అవును, నేను నీ సోలో ఉందా?
solo. Okay okay,
ఒక్క నిమిషం ధనరాజ్ గారు, మీకు ఇప్పుడు ఇంకో డైలాగ్ ప్లే అవుతుంది.
ఓ ఇప్పుడు నేనేం చేయాలి?
అది మీది కాదు, మీరు ఇంకా నటించలేదు అనుకోవద్దు, ఆయనకు వేరే ఉంది.
నాకు అలాంటి ఇవ్వద్దమ్మా, ఫ్యాన్స్ అట్ అవుతారు.
thank you, thank you Baba, love you.
ఆ తర్వాత సుధీర్ గారు, నాకు ఒక సందేహం వచ్చింది. ఆయన ప్రభాస్, మీరు సుబ్బరాజు ధనరాజు. ఆగండి, మైక్ ఆన్ చేయాలి. ఇక్కడ సుబ్బరాజు గారు, ధనరాజు గారు.
వినిపిస్తుందా? వినిపిస్తుందా? ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఏం మాట్లాడాలో కూడా టెన్షన్గా ఉంది. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు.